నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి మాధురి వారణాసి గారు రచించిన తప్పులెన్నువారు అనే ఓ చక్కటి కథను విందామండి. ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న సురేష్కు ఎప్పుడూ లేనిది వంటింట్లో నుంచి పెద్దగా మాటలు వినిపించాయి. ఏమిటా అని వింటే తన భార్య స్నేహ మాటలు కాస్త గట్టిగానే వినిపిస్తున్నాయి. యూజువల్గా స్నేహ మాటలు కిచెన్లో అస్సలు వినిపించవు, తన తల్లి గొంతే తప్ప. ఏదోలే అనుకుని మళ్ళీ వర్క్ మొదలు పెడుతూ ఉంటే ఈసారి స్నేహ గొంతు మరింత ఉక్రోషంగా పెద్దగా వినపడింది. ఏంటబ్బా ఎప్పుడూ లేనిది ఇలా స్నేహ మాట్లాడుతుంది అనుకుంటూ లేచాడు. సురేష్కి పెళ్ళయి సంవత్సరం అయింది. స్నేహ తమ ఇంట్లో బాగా కలిసిపోయి కలివిడిగా ఉంటుంది. తల్లికి అసలు ఎదురు సమాధానమే చెప్పదు. అదే తన వదిన స్వప్న ఎలా ఉండేదని అమ్మతో ఎప్పుడూ ఏదో ఒక వాదనే. తనకి చాలా కోపం వచ్చేది, కానీ ఏం చేయగలడు? అదే మాట ఓసారి అన్నయ్య మహేష్తో అంటే అతను భార్యను వెనకేసుకొచ్చే ధోరణిలో మాట్లాడాడు. అమ్మ కూడా అంతేరా, మరి ఏదో ఒకటి పీకుతూ ఉంటుంది అనవసరంగా, ఎంతకని మూసుకు కూర్చుంటారు ఎవరైనా. నేను అమ్మతో కూడా చెప్పానురా, ఆవిడ అర్థం చేసుకోలేదు సరికదా నా మాట కొట్టి పడేసింది. ఏమైనా అమ్మ కూడా కొంచెం తగ్గాలిగా, వేరే ఇంటి పిల్లతో అలా మాట్లాడకూడదని అమ్మకి ఎప్పటికి అర్థమవుతుందో అంటూ అమ్మదే తప్పన్నట్టుగా మాట్లాడాడు. సరే, తను ఆ నిమిషంలో వదిలేశాడు. కానీ పెళ్ళాన్ని అన్నయ్య ఎంత బాగా వెనకేసుకొస్తున్నాడు. భార్యలు వచ్చాక తల్లి మీద ప్రేమ తగ్గిపోతుందేమో, కానీ తను మాత్రం అలా ఉండడు అనుకున్నాడు గట్టిగా. అమ్మ మంచిదే, కాకపోతే కాస్త భోళాగా మాట్లాడుతుంది. అక్క అమెరికాలో ఉంటుంది. కోడళ్లలో అమ్మ అక్కను చూసుకోదా? అనుకోకుండా తన పెళ్ళయి స్నేహ కాపురానికి వచ్చేసరికి మహేష్కు ట్రాన్స్ఫర్ అవ్వటం, అన్నా వదిన వేరే ఊరు వెళ్ళిపోవటం జరిగిపోయింది. తనకెక్కడో అనుమానం, కావాలనే అన్నయ్య ట్రాన్స్ఫర్ చేయించుకుని ఉంటాడని. స్నేహ వదినలా కాదు, ఎంతో వినయంగా ఉండేది అమ్మ దగ్గర. ఏ విషయంలోనూ అమ్మతో ఎదురు మాట్లాడకపోవటం, తన దగ్గర అమ్మ మీద ఏమీ కంప్లైంట్ చేయకపోవటంతో తను రిలీఫ్ ఫీల్ అయ్యాడు. మరి ఇదేమిటో ఇవాళ ఈ మాటల సౌండు హడావుడు ఎక్కువయ్యాయి. అమ్మ ఏదో ఉగ్రరూపం దాల్చి అరుస్తోంది. చేస్తున్న పని ఆపేసి గబగబా కిచెన్ దగ్గరికి నడిచాడు సురేష్. అప్పటికే తండ్రి కూడా అక్కడికి వచ్చారు. ఏదో హడావుడిగా మాట్లాడబోయిన సురేష్కి తండ్రి సైగ చేశాడు మాట్లాడొద్దని. వీళ్ళిద్దరిని చూసిన స్నేహ కళ్ళ నిండా నీళ్లతో దగ్గు తిరుగుతూ, మీరే చెప్పండి మావయ్య గారు, పెళ్ళైన దగ్గర నుండి ప్రతిదానికి నాకు శుభ్రత లేదని, పని ఏమి చేతకాదని, మా వాళ్ళు ఏమీ నేర్పించలేదని మా వాళ్ళని పిక్చర్లోకి తీసుకొస్తారు. వాళ్ళని రోజుకొక్కసారైనా నా పెంపకం గురించి అంటూనే ఉంటారు. అప్పటికి మా అమ్మ చెప్పింది, ఒక్క సంవత్సరం సర్దుకోమ్మా, మమ్మల్ని ఏదైనా అన్నా పౌరుషంతో మా పుట్టిల్లు అంటూ మాట్లాడుకు, ఇక ముందు ఆ ఇల్లే నీకు జీవితం అంతా, కాస్త ముందు ఓపిక పట్టు, అందరి ప్రేమ నమ్మకం సంపాదించుకో అందని పంటి బిగువున అణుచుకుంటూనే వస్తున్నాను. ఒక్క రోజైనా నన్ను నోరెత్తి మాట్లాడలేదు, మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఈరోజు అత్తయ్య గారు మరీ అచ్చోసిన ఆంబోతుల పెంచి వదిలేశారు మీ అయ్యా బాబు అంటే మాత్రం ఇక నా వల్ల కాలేదు మావయ్య గారు. దుఃఖంతో స్నేహకి నోట మాట రావటం లేదు. శ్రీరంగం గారు కోడలి వంక చూస్తూ ఉండిపోయారు. కొంగుతో కళ్ళు తుడుచుకుంది స్నేహ. మావయ్య గారు, మా అమ్మ నాన్నలు మీలాంటి వారు కాదా? వదిన వాళ్ళ అత్తారు మిమ్మల్ని అలా అంటే మీకు ఎలా ఉంటుందండి? అదిగో ఎంతెంత మాటలు అంటుందో చూసారా? మనల్ని అనాలా మన వియ్యాల వారు? నా కూతురు అలా పెరిగి వెళ్ళలేదు, అందరూ మీ అమ్మలా ఉండరు అంది కచ్చిగా దుర్గమ్మ గారు. శ్రీరంగం గారు కాస్త గట్టిగానే నువ్వుండు దుర్గా అనేసరికి ఆవిడ ఆగింది. నువ్వు చెప్పమ్మా ఏం జరిగిందో అని వెక్కుతున్న స్వప్నని ఇలా రా అని హాల్లో సోఫాలో కూర్చోబెట్టి సురేష్ని మంచినీళ్ళు తెమ్మని తాగమన్నారు స్నేహని. మంచినీళ్ళు తాగి స్థిమిత పడ్డాక ఇప్పుడు చెప్పమ్మా నీ సమస్య అన్నారాయన. ఆయనకి ఈ కోడళ్ళొచ్చాక వంటింట్లో నుంచి నసలు తగ్గాయి. భార్య గొణుగుళ్ళు శరా మామూలే కానీ ఇంత గొడవ అవ్వలేదు ఎప్పుడు ఈ కోడలొచ్చాక. స్నేహ కళ్ళు తుడుచుకుంది. మావయ్య గారు, నేను అందరితో స్నేహంగా ఉండాలని నాకు ఆ పేరు పెట్టారని మా నాన్నగారు చెప్పి చెప్పి నాకు అలాంటి నేచర్ని అలవాటు చేశారు. ఇక్కడ అత్తయ్య గారితో కూడా అలాగే సామరస్యంగా ఉండాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను. నా తప్పులేమన్నా ఉంటే నన్ను అలా కాదమ్మా ఇలా చెయ్యి అని చెప్పి చూడొచ్చుగా, నేను వినకపోతే అనుకోవచ్చు. ఊహో, కానీ ప్రతి చిన్నదానికి మా అమ్మ వాళ్ళని తీసుకొస్తారు ప్రతి విషయంలోకి. అయినా ఆడపిల్ల అత్తారింటికి వస్తే ఆ కోడల్లోని లోపాలే ఎంచుతారు కానీ తమలోని లోపాలు ఆ అమ్మాయికి కూడా కనపడతాయని ఎందుకు అనుకోరు అంది. ఈ లోపల సురేష్ వాళ్ళమ్మకు కూడా మంచినీళ్ళిచ్చి హాల్లో కూర్చోబెట్టి కళ్లతోనే ఎదురు బెదిరించబోయాడు స్నేహని. తండ్రి అది గమనించడంతో ఆయన చూపులకు భయపడి గప్చుప్గా కూర్చున్నాడు సురేష్.
మావయ్య గారు, నా పనులేమో కొన్ని అత్తయ్య గారికి నచ్చవు, దానికి ఇంత గొడవ. ఈరోజు ఇక నా సహనం చచ్చిపోయింది. అత్తయ్య గారు చేసే పనుల్లో నాకు నచ్చని వాటి గురించి చెప్పాను, అందుకే ఇంత గొడవ. అదే అత్తయ్య గారి బీపీకి కారణం అంది స్నేహ. ఏమిటి నా పనులు నచ్చకపోవటం? ముప్పై ఏళ్ల నాడు కాపురానికి వచ్చి ఒంటి చెత్త ఈదుకొస్తున్నాను ఈ కాపురాన్ని. నా పనులకు వంక పెడతావా? దుర్గమ్మ గట్టిగా మాట్లాడబోతూ ఉంటే శ్రీరంగం గారు వారించారు. నువ్వు మాట్లాడమ్మా స్నేహ అన్నారు. స్నేహ చెప్పడం ప్రారంభించింది. మావయ్య గారు, పెళ్ళై నేను ఇంటికి వచ్చిన మరో రోజు నుంచి అత్తయ్య గారు చేసే పనుల్లో కొన్ని లోపాలు కనిపించాయి. అయినా కొత్త కోడల్ని కాబట్టి అత్తగారికి తప్పులు ఎత్తి చూపించకూడదు కాబట్టి నేను నోరు మూసుకుని ఊరుకున్నాను. కానీ రోజు రోజుకి అత్తయ్య గారి తిట్ల స్థాయి పెరగటంతో ఈవేళ నేను ఇక భరించలేకపోయాను అంది స్నేహ. చెప్పమ్మా, నీకేం లోపాలు కనిపించాయో అన్నారు ఆయన సామరస్యంగా. మంచినీళ్ల బిందె మీద చిన్న కళాయి పెడతామా? వంట చేస్తూ మధ్యలో ఆ లోటా ఎత్తి మంచినీళ్ళు తాగేస్తారు. ఎంగిలి కాకపోయినా అలా తప్పు కదా. పచ్చిమిర్చి కరివేపాకు కడగకుండానే వాడేస్తారు. వంటలు గెరిటితో రుచి చూసి మళ్ళీ అందులోనే పెట్టేస్తారు. స్టీలు గ్లాసులు అవి తడిగా ఉంటే తన చీరతో తుడిచేస్తారు. ఇంటికి ఎవరైనా వచ్చి సగం మిక్చర్స్ తిని వదిలేస్తే అది మళ్ళీ మన ఇంట్లో డబ్బాలో కలిపేస్తారు. అలా ఎంగిలి మహాపాపం నా దృష్టిలో. కవ్వం కడగరు. మరి మా ఇంట్లో వేడి నీళ్లతో జిడ్డు లేకుండా కడిగి పెట్టుకుని మళ్ళీ వాడే ముందు ఒకసారి తొలుస్తాము, దాని మీద ఏమేమి తిరిగాయో అని. అలా చేసిన ఆ మజ్జిగ తాగటానికి నాకు డోకొస్తుంది. అందుకే పనంతా అయ్యాక రాత్రి ఆ కవ్వం కడిగి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా నచ్చని పెద్ద పెద్ద విషయాలు ఎన్నో ఉన్నాయి. పోనీలే పెద్దావిడ అని నేనే ఇలాంటి పనులను మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక ఈరోజు మరీ అసహ్యంగా తిట్టేసరికి అంటూ మధ్యలోనే చెప్పటం ఆపేసి చేతుల్లో మొహం దాచుకుని హృదయ విదారకంగా ఏడ్చింది. సురేష్ వచ్చి భుజం మీద చేయి వేశాడు ఊరడింపుగా. సారీ మావయ్య గారు, ఈరోజు ఎందుకో నా మూడు బాగోలేదు. సురేష్ తవ్వాలు ఉతకకుండా మూడు రోజులు దాన్నే వాడతాడు. మా ఇంట్లో మగవారు కూడా విడిచిన బట్టని మళ్ళీ కట్టుకోరు. నాకేమో చెమట వాసన అనిపిస్తుంది. దానికి నేను అత్తయ్య గారిని తిట్టుకోవాలా శుభ్రం నేర్పించలేదని? లేదే. అతనికి నా ప్రాబ్లం నెమ్మదిగా చెప్పి ఆ అలవాటు మాన్పించాను. ప్రతి పని వంకలు వంకలైతే మానే గాని అన్నిటికీ మా అమ్మని తీసుకొస్తూ ఉంటే ఎంత బాధ బెంగ వస్తుందో. సరే, అత్తయ్య గారి ముందు నేను నోరెత్తి మాట్లాడలేను. కనీసం నా భర్త నుంచి ఓదార్పు కోరుకుంటానుగా. ఆయనకి ఈ విషయాలు చెప్పబోతే అస్సలు వినరు. పైగా మా వదినిలా ఉండకు అంటాడు. అత్తగారి నుండి ఆదరణ లేదు, భర్త నుండి రవ్వంత ఓదార్పు లేదు.
నాకు నా బాధలను మింగి మింగి ఒక్కసారిగా బరస్ట్ అయ్యాను మావయ్య గారు, అంతే. స్నేహ చెప్తూ ఉంటే సురేష్కు గుర్తొచ్చింది. అవును, స్నేహ చాలా సున్నితంగా చెప్పి తన అలవాట్లు కొన్ని మాన్పించింది. కానీ అమ్మనేం అనలేదు. అలాగే ఈ మధ్య ఓసారి అన్నయ్య వచ్చాడు. తాము భోజనం చేస్తున్నప్పుడు ఆవు పెట్టిన ఆనపకాయ కూర తింటూ, స్నేహ నువ్వు చేసావా ఈ కూర, చాలా బాగుంది అంటే అమ్మ ఎంత జలపరించుకుంది. ఆహా, ఈవిడగారు ఆవ పెట్టిన కూరలు వండటం కూడానా? అసలు అలాంటి కూరలు ఎప్పుడైనా తిన్న మొహాలేనా వీళ్ళవి? వాళ్ళింట్లో ఎవ్వరూ తినరుట, ఈ మహారాణి కూడా తినదు. నాకు తప్పుతుందా, చచ్చినట్లు ఈవిడ కోసం వేరే కూర వండుతున్నాను అని విసురుగా అంది. స్నేహ మొహం చిన్నబుచ్చుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి అన్నయ్యని దింపటానికి వెళ్ళి స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉంటే అన్నయ్య తనతో అన్నాడు కూడాను, పొద్దున్న కూర దగ్గర చూసావా స్నేహని అమ్మ ఎలా ఇన్సల్ట్ చేసిందో? అలాంటివి వేరే ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలకి బాధగా ఉంటాయిరా. మనం అత్తగారింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని ఎంత జాగ్రత్తగా బాగా చూసుకుంటారు. మరి ఎందుకురా బయట నుండి వచ్చిన అమ్మాయిలకు అత్తవారింట్లో ఈ సాధింపులు ఎందుకు? అత్తవారింటికి కోడళ్లుగా వచ్చిన ఆడపిల్లలు చాలా విషయాలకు సర్దుకుపోతారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆడపిల్లల్ని సర్దుకుపోమనే చెప్తారు. మనం తినివే వండి పెడతారు అగ్గగ్గలాడుతూ. మనకు అత్తగారిచ్చే మర్యాదలో సగమైన వాళ్ళ ఆడపిల్లలకు మన ఇంట్లో మర్యాద ఉండదురా. అందుకే నేను ట్రాన్స్ఫర్ చేయించుకున్నా. మీ వదిన స్నేహలాగా కాదు, అమ్మతో సర్దుకుపోవటానికి ప్రయత్నిస్తోంది స్నేహ. నీ వరకు విషయాలు రానివ్వటం లేదు. ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, మంచి అమ్మాయి అని కదూ చెప్పాడు అన్నయ్య. అప్పుడు తనేమనుకున్నాడు, వీడంతే, వీడెలాగే చెప్తాడు, పెళ్ళానికి భయపడేవాడు అనుకున్నాడు. ఈరోజు తెలుస్తోంది తనకి మానసికంగా తన భార్య స్నేహ ఎంతగా కుంగిపోయిందో. తనతో కూడా షేర్ చేసుకోలేక నలిగిపోయింది పాపం. జాలి ముంచుకొచ్చింది సురేష్కి. శ్రీరంగం గారు ఏమీ మాట్లాడలేదు, కామ్గా కూర్చుని వింటున్నారు. ఏం చెప్తారు, ఎవరికి చెప్తారు? తన భార్య కూతురు కూడా పుట్టింటి ఆడపిల్లలు, అత్తింటి కోడళ్లే కదా. వింటున్న దుర్గమ్మ అయితే అలా మ్రాన్ పడిపోయింది. తనలో ఇన్ని లోపాలు కనపడ్డాయా కోడలికి? తను చాలా మంచి పనిమంతురాలునని ఒంటి నిండా గర్వం తనకి. అలాంటిది స్నేహ కళ్ళు తుడుచుకుని మొబైల్ తీసుకుని గబగబా ఎవరికో కాల్ చేయసాగింది. పుట్టింటికేమో అని గుబగుబలాడింది ముగ్గురికి. హలో వదినా, ఒక్క విషయం నాకు చెప్పు please, spare me just five minutes. మీ అత్తగారింట్లో నువ్వు చేసిన ప్రతి పనికి నీ పేరెంట్స్ని బాధ్యత చేసి తిడితే నువ్వు ఎలా ఫీల్ అవుతావు? మీ అమ్మగారికి ఒకసారి చెప్పు వదినా అని ఫోన్ దుర్గమ్మ గారి చెవి దగ్గర పెట్టింది. అటు నుండి కూతురు రెండే నిమిషాలు మాట్లాడి ఏం చెప్పిందో గాని ఈవిడ సరే సరే అని ఫోన్ పెట్టేశారు. ఆ మర్నాటి నుంచి దుర్గమ్మ స్నేహకు ఏం చెప్పినా నేర్పించినా అలా కాదు ఇలా అనే తప్ప మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు ఊసెత్తలేదు.
ఓ రెండు రోజుల పాటు ఆమె భర్తని కొడుకును తప్పించుకుని మాత్రం తిరిగారు. రెండు రోజుల తర్వాత స్నేహ ఆడపడుచుకు ఫోన్ చేసి మనసారా thanks చెప్పింది. విషయం కాస్త అర్థమైనా ఏం జరిగింది స్నేహ అని అడిగింది ఆమె. మా ఇంటి విషయం నీకు చెప్తానా ఏంటోదినా? నువ్వు అత్తయ్య గారితో ఏం మాట్లాడావో కానీ ప్రాబ్లం సాల్వ్ అయింది వదినా, thank you very much అని మనస్ఫూర్తిగా నవ్వింది స్నేహ. సురేష్ మాత్రం అన్నకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి, సారీరా నిన్ను వదినను అపార్థం చేసుకున్నాను అన్నాడు. స్నేహంత నెమ్మది కాదులే మీ వదిన, నాకు రోజు తల వాచిపోయేది, అందుకే హెచ్చరించాను నేను. పట్టించుకోకుండా తెగే వరకు లాగారు. ఏదైనా నువ్వు లక్కీరా, స్నేహ నిజంగానే సహనవంతురాలు, జాగ్రత్తగా చూసుకో అన్నాడు మహేష్. పోనీలే, all is well that ends well కదా. బై the way, ఈసారి అక్కకు మనిద్దరం కలిసి మంచి గిఫ్ట్ ఇద్దాం అన్నాడు సురేష్. ఓకే అంటే ఓకే అనుకున్నారు అన్నదమ్ములిద్దరూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.